ఒక పార్టీకి అనుకూలంగా ఉండే మీడియా ఆ పార్టీపై వస్తున్న తీవ్రమైన ఆరోపణల నుండి ప్రజల దృష్టిని మళ్లించడానికి వారి టైంలైన్ను ఇలాంటి తేలికైన సంచలనాత్మక వార్తలతో నింపే ప్రయత్నం చేయవచ్చు.
అంటే రాజకీయాల వేడిని తగ్గించడానికి.
అవును. రాజకీయాల వేడిని తగ్గించి ప్రజలను ఇతర విషయాల్లో నిమగ్నమయ్యేలా చేయడం కూడా ఒక రకమైన సమాచార నిర్వహణ, అంటే ఇన్ఫర్మేషన్ మేనేజ్మెంట్ వ్యూహమే.
కాబట్టి ఈరోజు మనం చూసిన అంశాలను ఒక్కసారి సమీక్షిస్తే, స్థానిక ఎన్నికలలో హింస, అధికార దుర్వినియోగంపై తీవ్ర ఆరోపణలు, ఒక కీలకమైన నీటిపారుదల ప్రాజెక్టుపై అంతర్రాష్ట్ర రాజకీయాలు, ప్రాంతీయ ప్రయోజనాల తాకట్టు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై భారీ ఆందోళనలు, ఇవన్నీ చూస్తుంటే ఆంధ్రప్రదేశ్లో కేవలం రాజకీయ వైరం మాత్రమే కాదు, పాలన, అధికారం, వనరుల నియంత్రణ కోసం ఒక పెద్ద యుద్ధమే జరుగుతున్నట్లు అనిపిస్తుంది.
ఖచ్చితంగా. ఈ మొత్తం చర్చ మన ముందు ఒక చాలా ముఖ్యమైన ప్రశ్నను ఉంచుతుంది. మనం విశ్లేషించిన మూలాధారాలు ఎక్కువగా రెండు ప్రధాన పార్టీల మధ్య ఆరోపణలు, ప్రత్యారోపణల యుద్ధంపైనే దృష్టి పెట్టాయి కదా?
అవును.
ప్రతిపక్షం ప్రభుత్వంపై బహుముఖ దాడి చేస్తోంది, అధికారపక్షం దాన్ని తిప్పుకొట్టే ప్రయత్నం చేస్తోంది. ఇంతటి తీవ్రమైన రాజకీయ సంఘర్షణ, ఈ కథన నిర్మాణ వాతావరణంలో ఒక సామాన్య పౌరుడు వాస్తవానికి వ్యూహానికి మధ్య తేడాను ఎలా గుర్తించగలడు?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. అంటే ఏది నిజమైన విమర్శ, ఏది కేవలం రాజకీయ ఎత్తుగడ అని ఎలా నిర్ధారించుకోవాలి?
అదే. దానికి వారికి ఎలాంటి సాధనాలు లేక సమాచారం అందుబాటులో ఉండాలి? ఈ ప్రశ్నతోనే మనం ఈరోజు విశ్లేషణను ముగిద్దాం.